శివ.
మా చెల్లెలు కోమంటి కళ్యాణి భర్తగా అయినటువంటి పరంధామన్ మందపల్లి వారి వారి ఒక సంస్కరణ సభ మన సూర్యశ్రీ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ లో ఏర్పాటు.
ముందుకు వచ్చి మాట్లాడు.
చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ట్రస్ట్ వ్యవస్థాపక మంత్రి మండం మురళీకృష్ణ గారు, గౌరవ సలహాదారులు మండవ సుబ్బారావు గారు, నగర అభివృద్ధి సమితి సభ్యులు కమిటీ చైర్మన్ మన మారేల సుబ్బారావు గారు, మన నేరాల శ్రీనివాసరావు గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదటి విడతగా మండం మురళీకృష్ణ గారు మాట్లాడి పరంధామన్ గురించి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. మనం ఇలా సమావేశం అవుతాం అనుకోలేదు. మనకెంతో మన ట్రస్ట్కి ఎంతో ఆప్తురాలు, అలాగే మన ట్రస్ట్ బాగోగులకు ఎప్పుడు ముందుండి ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని తపన పడే మన కోగంటి కళ్యాణి గారి భర్త అయినటువంటి పరంధామన్ గారు ఆకస్మిక మరణం మనకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన మరణానికి చింతిస్తూ, అలాగే ఆయన మన ఆత్మశాంతి కలగాలని, అలాగే కుటుంబ సభ్యులకి ధైర్యం చేకూరాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, అలాగే మనకి ఎప్పుడు అండగా ఉండే కళ్యాణి గారికి మనం కూడా ట్రస్ట్ తరఫున ఎప్పుడు అండగా ఉంటాం. మానసిక సపోర్ట్ చేయగలం మనం, అంతకన్నా ఏం చేయలేం. ఆవిడకి చాలా దూరంగా ఉంటారు కాబట్టి మరొకసారి ఆయన ఆవిడ కుటుంబ సభ్యులకి ఆ దేవుడు ధైర్యం చేకూర్చాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఒక నిమిషం అందరం మౌనం పాటిద్దాం.
తన గురించి చెప్పాలంటే మనకి మాటలు చాలు. పరంధామన్ గారు మన పరిచయం లేకపోయినా మా చెల్లెలు కోగంటి పరిచయం ద్వారా తాను మనకి ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. ముఖ్యంగా మా పాప మైద్యాతోటి, మా మిస్సెస్ షానాతోటి కూడా మాట్లాడతారు. అలాంటి మంచి వ్యక్తి తన ఇళ్లలో పనిచేసే పని మనుషులు కూడా వాళ్ళ ఒక స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు లక్షలు చెల్లించిన వ్యక్తి. తాను చేసిన సహాయం పది మందికి చెప్పుకోని వ్యక్తి. తాను తమిళనాడైనా మన ఆంధ్ర సైడ్ కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సపోజ్ మన కళ్యాణ్ చెల్లెలు గారు ఉన్నారు, తన సొంత డబ్బుతో వందల మందికి సహాయం చేయటమే కాకుండా బయట వారి వాళ్ళ మిత్రుల ద్వారా కూడా మాట్లాడి ఎంతో సహాయం చేపిస్తూ ఉంటారు. ఇప్పుడు మన రంజాన్ నెలలో రంజాన్ తోఫా కానీ, సంక్రాంతిలో మనం ఇచ్చే సంక్రాంతి ఒక సరుకులు కానీ, నిత్యావసర సరుకులు కానీ, వీటన్నిటికీ కళ్యాణి సహకారం లేదే మనం చేయలేం అన్నమాట. అంతలాగా మన కళ్యాణ్ చెల్లెలు మన ట్రస్ట్కి అంతలాగా అనుబంధం పెను వేసుకుని ఉంది. అలాంటి కళ్యాణ్ చెల్లెలకి తన ఒక భర్త ఫస్ట్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసి ఆ తర్వాత తను కోలుకునే సమయంలో ఒంట్లో నిమ్ము చేరేసి ఒకటేసారి హార్ట్ కొట్టేసింది. తాను వచ్చేసి పోయిన నెల ఇరవై ఐదో తేదీ నాడు చనిపోయారు. తనకి మన కళ్యాణ్ చెల్లెలకి శ్రావణ శుక్రవారం అంటే ఎంతో ఇష్టం. పోయిన నెల కరెక్ట్ ఇరవై ఐదో తేదీ శ్రావణ శుక్రవారం, మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రోజే ఇలా జరగటం నిజంగా చాలా బాధాకరం. ఎక్కడ ఉన్నా మా బావగారి పరంధామన్ ఆత్మ శాంతించాలని సూర్య శ్రీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే ఇచ్చేసిన మన పెద్దలైనటువంటి మండవ మండవ మురళీకృష్ణ గారికి, వారి యొక్క మిత్రులకి, ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ మంచి మనస్ఫూర్తిగా మన సోదరి కళ్యాణ్ ద్వారా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటూ మీరంతా కడుపునిండా భుజించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.